Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నిన్ను బాధ పెడుతున్న నీ బంధంతో ఒక మంచి మార్పు తీసుకొస్తాను. ఆలస్యం చేయకుండా ఇప్పుడే విను, నీ బాధ తొలగిపోతుంది బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? నీ బంధమే నిన్ను బాధ పెడుతుంది కదా తల్లి, అందుకు పరిష్కారం నీ sai చెబుతాను వినమ్మా. నువ్వు అనుభవిస్తున్న నరకం నేను చూస్తూనే ఉన్నాను. వీటిని తట్టుకోవాలి అంటే ఎంతో ఓర్పు కావాలి. ఆ ఓర్పు ఇవ్వాల్సిన వాళ్ళే నిన్ను బాధ పెడుతుంటే ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను తల్లి. మూర్ఖత్వంతో వాళ్ళ కళ్ళు కప్పేస్తుంది. ఏది అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉంది. భార్య బిడ్డలను సరిగా చూసుకోకుండా కష్టానికి గురవుతున్నారు, కుమిలిపోతున్నారు. నీలాంటి ఓర్పుతో ఉన్న భాగస్వామి దొరకటం వాళ్ళ అదృష్టం. అది త్వరలోనే తెలుసుకోబోతున్నారులే. అతని కళ్ళు మూసుకుపోయి ఉన్నాడమ్మా. నువ్వు నీ బాబానే నమ్ముకుని ఉన్నావు. నీ బాబానే వారిలో మార్పు తెస్తారని ఆశతో నమ్మకంతో ఎదురుచూస్తూ ఉన్నావు. అందుకోసమే నీ సాక్షాత్ సాయే నీ ముందుకొచ్చి తప్పక నీ భాగస్వామిని మారుస్తాను, నీ కష్టాన్ని తీరుస్తాను అని చెబుతున్నాను. నువ్వు బాధపడి అధైర్యపడవద్దు. ఇది వరకు ఎంత ధైర్యంగా ఉన్నావో ఇకపై కూడా అలాగే ఉండు. నీ అనుకున్న మనిషి స్వయంగా మంచివారే కానీ తోటి వాళ్ళను కొన్ని ఆకర్షణీయతల వల్ల కళ్ళు మూసుకుపోయి ఇల్లు, ఇల్లాలు, పిల్లలు, బంధం, ఈ ధ్యాస ఏమీ లేకుండా ఎంతో జల్సాలో మునిగిపోయి ఉన్నారు. కానీ ఇలా ఒకరి సంతోషంలోనే ఆనందం ఎక్కువ రోజులు ఉండదు కదా. నిన్ను మీ కుటుంబాన్ని ఇలా బాధ పెడుతున్న అతను మాత్రం సంతోషంగా ఉండగలడా చెప్పు? భగవంతుడు నీ భర్త కళ్ళు తెరిపి మార్పు అనేది తప్పక తీసుకువస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. ఎందుకంటే నీ పిల్లల కోసం వాళ్ళ ఆలనా పాలనా చూసుకోవటం నీ బాధ్యత కదా. కాబట్టి నువ్వు ధైర్యంగా ఆరోగ్యంగా ఉంటేనే కదా వాళ్ళని చూసుకోగలవు. వాళ్ళ గురించి నువ్వు బాధపడుతూ ఉంటే నీ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు చెప్పు? ఇదంతా నీకు సాధ్యం అవుతుంది తల్లి. కాబట్టి నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, అధైర్యపడవద్దు. నీ కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. ఓర్పు, నమ్మకం అనేవి నీకు భగవంతుడిచ్చిన రెండు ఆయుధాలమ్మా. కాబట్టి ఆ ఆయుధాలను సరిగ్గా వాడుకో. ఇప్పటిలాగానే సహనంతో ఉండు. నీకు ఈ నరకప్రాయం తప్పక తొలగిపోతుంది. మనసులో బాధ కలిగినప్పుడు ఒక్కదానివి కృంగి కుమిలిపోకుండా ధైర్యంగా ఉండు.
నీ బాబా ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు ఉండదు. ప్రశాంతంగా నిద్రించు. నీ భర్తతో తప్పక మార్పు వస్తుంది. నీ భర్తను మార్చి నీ దగ్గరికి తీసుకువస్తాను. నువ్వు ఏంటో, నువ్వు నీ యొక్క మనస్తత్వం ఏంటో అతనికి అర్థమయ్యేలా చేస్తాను. నువ్వు ఎలాంటి ఆలోచనలు చేయకుండా నీ పసిపిల్లలను చూసుకో, నీ యొక్క కుటుంబాన్ని సరిచేసుకో, నీ కుటుంబాన్ని బాగా చూసుకో. కాబట్టి నువ్వు బాధపడి నీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అతి త్వరలో నువ్వు కోరినట్టు నీ భర్త మార్పు వచ్చి నీ కుటుంబం కుమిలిపోయే నీతో నీ పిల్లలతో బాధ్యతగా ప్రేమగా ఉంటారు. ఎందుకోసం దిగులు చెందవద్దు. ఇన్ని రోజులు ఉన్న నమ్మకమే నిన్ను సునామీ లాంటి బాధ నుంచి భయపడేలా చేసింది. ఇక నుంచి నీ బాబా వాగ్దానం ఇచ్చాను కదా, నీకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి. నీకు నమ్మకంతో నువ్వు ముందుకు సాగు. నీ భర్తని మంచి దారిలోకి తెచ్చిపెట్టే బాధ్యత నాది. నీ మీద ప్రేమ అభిమానాలు బాధ్యతాపరతంగా లేడు అన్న ఆ మనిషే తప్పకుండా నీకు దగ్గరయ్యి నీ కుటుంబ బాధ్యతలు స్వీకరించి సంతోషంగా మీ కుటుంబం ఉండేలా నీ కల్లారా నువ్వే చూస్తావు. కాబట్టి ఎందుకు దిగులు పడవద్దు. ఈ sai ఉండగా నీకు దిగులెందుకు బిడ్డ? అంతా నేను సరిచేస్తాను కదా. ఇక నీకు సంతోషమైన కాలం రాబోతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.